ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మాఘమాసం, ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం వాళ్ళకి మాఘమాసంలో ఎప్పుడు వచ్చినా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఒక తెలియని ఒక శక్తి, అనుకోకుండానే ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది.
దైవశక్తి ఉంటుందంటారు వీళ్ళకి.
సో దైవశక్తి కాదు, అనుకోకుండా వాళ్ళకి ఉత్సాహం అనమాట, ఒక ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి రాస ఏదైతే రాసాధిపతి రవి రవిచంద్రులు ఎప్పుడైతే ఉన్నారో, చంద్రుడు రవి ఎప్పుడైతే మకర రాశిలో ఉంటాడో ఆ మాసం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అది ఏ సంవత్సరం అయినా సరే మకర రాశి వాళ్ళు ఎప్పుడైతే మకర రాశిలో రవి ప్రవేశిస్తాడో ఆ కర్కాటక రాశి వాళ్ళకి కొన్ని పనులు చాలా ఫాస్ట్గా అనుకూలంగా అవుతాయి. ఎందుకంటే సప్తమ స్థానం అది, అక్కడ రవి ఉండడం వల్ల ప్రతి పనిలోనే అనుకూలత బ్రహ్మాండంగా కనిపిస్తుంటుంది, విజయాలు సాధిస్తూ ఉంటారు వీళ్ళు. సో ఏ విజయాలు సాధిస్తారంటే ఇంకా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు విజయాలు సాధిస్తారు. విద్యార్థులకు ముఖ్యంగా విద్యలో ఉన్నత స్థానాలు, ఉన్నత అవరోధాలు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వ్యాపారస్తులు వ్యాపారంలో మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడం, చాలా గట్టి నిర్ణయాలు తీసుకోవడం. ఎందుకంటే మకర రాశిలో రవి అంటే ఏంటంటే దశమ స్థానం మామూలుగా మనం చూస్తే మకర రాశి. సో ఎప్పుడైతే దశమ స్థానంలో రవి అంటే ఏంటంటే రాజయోగాన్ని, తర్వాత ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని మనుషులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆటోమేటిక్గా రవి అక్కడ వస్తే చాలామంది నిర్ణయాలు చాలా గట్టిగా ఫాస్ట్గా తీసుకుంటారు. అందరూ ఏమనుకుంటారంటే ఆ న్యూ ఇయర్ వచ్చింది కదా, జనవరి వచ్చింది కనుక మేము తీసుకుంటున్న నిర్ణయాలు అనుకుంటారు. సో జనవరి వచ్చి రావడం వల్ల కాదు, మకర రాశిలో రవి ప్రవేశించడం వల్ల చాలామందికి అలాంటి నిర్ణయాలు తీసుకుంటుంటారు. సో ఎప్పుడైతే రవి శనులు అంటే శని రాశి ప్లేస్లోకి రవి ఎప్పుడైతే వెళ్తారో ఖచ్చితంగా అనుకూలమైన పనులు ఫాస్ట్గా అవుతాయి. ఎప్పటి నుంచి అవ్వని పనులు, మొండితనంగా ఏడిపించిన పనులు, మొండి బాకీలు వసూలు అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా రవి ఎప్పుడైతే మకర రాశిలో ఉంటారో ఈ కర్కట రాశి వాళ్ళకి అనుకూలంగా మారుతుంది. ఇది ఈ కాంబినేషన్ జనరల్గా ఎవరికి తెలియదు, చాలా కొంతమంది జ్యోతిష్యులు మా అందరూ తెలుస్తుంది కానీ మిగతా వాళ్ళకి తెలియదు. సో జనవరి ఫస్ట్ కనుక మన న్యూ ఇయర్ నుంచి అలా మా మారిపోయిన జీవితం అనుకుంటారు, అలా కాదు, ఇక్కడ దీనివల్ల మారుతుంది. అంటే ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళకి ఇంత అనుకూలంగా మారడానికి అవకాశం ఇది. సో రవి మకర రాశి ఉన్నంతకాలం వీళ్ళకి అన్ని పనులు చాలా చక్కగా చకచకా అవుతాయి. కొంచెం కుంభరాశిలోకి వెళ్ళాక కాస్త ఆలస్యం అవుతాయి, కాస్త నెమ్మదిగా నిదానంగా జరుగుతుంటాయి పనులు. అయితే ఏంటంటే ఇక్కడ రవి శని కలిసి ఉండడం వల్ల, రవి శని బుధుడు ముగ్గురు కలిసి ఉండడం వల్ల కాస్త మాటలో తడబాట్లు, మా చేసే పనుల్లో కాస్త తడబాటు, నిర్ణయాలు తీసుకోవడంలో కరెక్ట్గా చేస్తామో చేయమో ఒక ఆలోచన, సో కాన్ఫిడెన్స్ అనేది చాలా తగ్గిపోతుంది.
కాన్ఫిడెంట్గా ఉండలేరు
లెవెల్స్ ఎలా తగ్గిపోతాయి అంటే డే బై డే తగ్గుతూ ఉంటుంది. సో మేము చేయలేము, మా వల్ల కాదు అనే లెవెల్స్కి వచ్చేస్తుంటుంది. సో ఎందుకు వస్తుంది ఈ విషయంగా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వీళ్ళకి అష్టమ శని, శని భగవాన్ వెళ్ళిపోతూ వెళ్తూ మంచి చేస్తాడు. అయితే ఇక్కడ రవి బుధుడు శని కలిసి ఉండడం వల్ల కొన్ని విషయాలు తీసుకునే విషయంలో ఒకటి పదిసార్లు ఆలోచిస్తూ ఆలోచించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నెగిటివ్కి వెళ్తారు తప్ప పాజిటివ్కి రారు. వీళ్ళు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, గమనించవలసిన విషయం ఏంటంటే తీసుకునే విషయం కరెక్టా కాదా అనేది ఒకటి పదిసార్లు ఆలోచించుకోవడం అవసరం లేదు. ఫస్ట్ ఏదైతే నిర్ణయించుకుంటారో అది కరెక్ట్ వాళ్ళకి.
కానీ వాళ్ళు ఫస్ట్ ఆలోచించేది కాకుండా టెన్త్ తీసుకుంటారు నిర్ణయం, అది వాళ్ళకి ఇబ్బంది పడుతుంది. సో అలా కాకుండా ఫస్ట్ నిర్ణయం ఏదైతే ఆలోచించారో ఆ పని చేస్తే చక్కగా అయిపోతుంది పనులు. సో ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం ఏంటంటే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంది. శుభకార్యాలు జరిపించే అవకాశం ఉంది. ధర్మకార్యాలు ఎక్కువగా చేస్తారు. అంటే గుళ్ళకి దానాలు ఇవ్వడం కానీ, గుళ్ళో గుళ్ళు కట్టించడం కానీ, గుళ్ళో ప్రతిష్ఠించడం కానీ, గుళ్ళు ప్రతిష్టలకి డబ్బులు ఇవ్వడం కానీ, ఆ ప్రతిష్టకు వీళ్ళు వెళ్ళడం కానీ, సో గుళ్ళో ధర్మదాతలుగా వీళ్ళు ఉండడం కానీ, సో ఇవన్నీ కూడా ఎక్కువ భగవంతుడికి సంబంధించిన పనుల్లో ముఖ్యంగా వీళ్ళకి అనుకూలంగా ఉంది.
నిరుద్యోగులకు కావచ్చు మేడం, పెళ్లి కాని వారు కావచ్చు, ఏమన్నా గుడ్ న్యూస్ ఉందా ఈ మాసంలో?
తప్పకుండా వివాహాది శుభకార్యాలు ఖచ్చితంగా అవుతాయి. ఎందుకంటే అష్టమ శని భగవా శని భగవానుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మంచి చేసి వెళ్తాడు. ఆయన వెళ్ళిపోతున్నాడు. సో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చేస్తాడంటే ఖచ్చితంగా వివాహాలు ఎవరైతే కాలేదో వాళ్ళకి వాళ్ళందరికీ వివాహాలు చేసే వెళ్తాడు ఆయన. సో ఎవరైతే ఇల్లు కొనుక్కోలేదని బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఇల్లు కొనుక్కునే అవకాశం ఇస్తాడు ఆయన. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళిపోతే మంచి చేసి వెళ్తాడు ఎప్పుడు కూడా. ఆ మంచి ఎలా ఉంటుందంటే ఇల్లు కావాలన్న వాళ్ళకి ఇల్లు, వాహనం కావాలన్న వాళ్ళకి వాహనము, ఉద్యోగం కావాలన్న వాళ్ళకి ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి కావాలనుకుంటే అభివృద్ధి, అలాగే సంతాన యోగం సంతాన యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు సంతాన యోగం, అంటే ఏది కావాలో ఫైనల్గా ఆయన ఇచ్చి వెళ్తాడు. అంటే వాళ్ళ రాశికి వాళ్ళ వాళ్ళ జన్మ అంటే వాళ్ళ జన్మ జాతకంలో ఉండే దశ అంత దశలు శని భగవాన్ ఏ ప్లేస్లో ఉన్నాడో చూస్తే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఆయన ఇచ్చి వెళ్తాడు. అంత అనుకూలంగా ఈ మాసం వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఉంది. అయితే ఏంటంటే ఎంత బాగున్నప్పటికీ వీళ్ళకి కాస్తంత ఆలోచన విధానం అనేది కాస్త కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఈ పని చేయాలా ఆ పని చేయాలా అని చెప్పేసి అన్ని కార్యక్రమాలు ఒకసారి వచ్చినప్పుడు ఒక ధర్మ కార్యక్రమం చేయాల్సి వస్తుంది, ఒకటి వీళ్ళు పర్సనల్గా ఎంజాయ్ చేయాల్సి వస్తుంది. ఈ ప్రోగ్రామ్స్లో ఎలా చేయాలంటే ధర్మ కార్యానికి ఫస్ట్ ఓటు వేస్తే అనుకూలంగా మారే అవకాశం ఉంది.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది మేడం? అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
విదేశాల వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది. ఎందుకంటే అష్టమ శని భగవానుడు ఉన్నంతకాలం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ముఖ్యంగా ఏంటంటే శనివారం ఆదివారం శాకాహారం భుజించడము, నిష్ఠగా ఉండడము, సాత్విక ఆహారాన్ని తీసుకోవడము, సాత్విక ఆహార శాకాహారంలో సాత్విక ఆహారాన్ని తీసుకోవడము, ఉడికించిన ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇక్కడ కర్కాటక రాశికి శని భగవానే కాకుండా వ్యయ స్థానంలో కుజుడు, తెలియని అధిక ఖర్చులు, అంటే ఎలాంటి ఖర్చులు పెడతారంటే ఫుడ్ మీద ఎక్కువ ఖర్చు పెడతారు. ఎక్కడైనా ఫుడ్ బాగుంది ఆ ఫుడ్ తినాలి, అది రాత్రైనా పర్లేదు అని చెప్పేసి అర్ధరాత్రి వెళ్ళి తినడం కానీ అర్ధరాత్రి తీసుకోవడం కానీ తీసుకోవడం వల్ల చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో ఉంది. వాహనాలు నడిపినప్పుడు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ప్రతి విషయాన్ని ఆలోచించి చేయడం అనేది ముఖ్యం వీళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అంతా.
కోర్టు సమస్యలను, భూ కబ్జాలకు గురైన వారికి కొంచెం ఉపశమనం లభించడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు మేడం?
కోర్టు సమస్యలు అనేది తీరిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఏంటంటే భూ కబ్జాలు అనే విషయంలో కాస్త జాగ్రత్తగా మార్చ్ థర్టీ ఫస్ట్ నుంచి వీళ్ళకి దాని నుంచి రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా వీళ్ళ పర్సనల్ జాతకం చూసుకుంటే జాతకంలో ఉండే యోగాలు బట్టి వస్తాయి. గోచార ఫలితాలు ఏంటంటే వాహన యోగం, గృహయోగం, వా వస్తు యోగం అంటే ఏంటి? ఏదో ఒక వస్తువు కొన్నా అది యోగం కింద వస్తుంది. ఒక మనం ఇంటికి ఒక ఫ్రిడ్జ్ కొన్నా వస్తువు కింద వస్తుంది, ఒక బంగారం నగ కొన్నా వస్తువు కింద వస్తుంది. సో మనం ఇది కొనగలం అది కొనగలం అంటే మన ఉండే శక్తి సామర్థ్యాలు బట్టి. సో అలాగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం ఇవి అనుకూలంగా ఉన్నాయి. అయితే మొండి బాకీలు వసూలు వసూలే అవకాశం ఉంది కనుక ఈ మొండి బాకీలు అంటే ఎప్పుడో నుంచే వడ్డీలు ఇస్తూ కడుతూ కట్టకుండా డబ్బులు ఇవ్వకుండా ఉన్న వాళ్ళని డబ్బులు ఇచ్చేసి రావాలనుకుని వాళ్ళు వచ్చే అవకాశం ఉంది, ఇప్పించే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇంకా హోప్స్ వదిలేసుకుంటారు, అవి రారు రావు అని చెప్పి.
ఈ లాభాలు ఉన్నాయి వీళ్ళకి. సో భూ కబ్జాల విషయంలో కూడా అలాంటి మొండి విషయమే కదా, అది కూడా అది కూడా అవకాశం ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఒక ప్రార్థన, ధర్మకార్యం ఏదైనా చేస్తూ కోరుకుంటే అవుతాయి పనులు. అంటే ఏ పనైనా ధర్మకార్యం చేయాలి ఖచ్చితంగా. దేవుడికి ఏదైనా సేవ చేయడం, దేవుడికి ఏ వస్తువు అయినా కొనివ్వడం. అంటే దేవుడికి ఇక్కడ చాలా మంది అంటారు ముక్కు పుడక పెడతాం అమ్మవారికి, చీరలు పెడతామని, తాంబూలం ఇస్తామని, ఇలా ప్రతి విషయం అడుగుతుంటారు. అలా ఏదో ఒక ఒక ఇది ఇస్తామని చెప్పి భగవంతుడు కోరుకోవడం. సో ఆయనకి ఇస్తే చేస్తాడని నమ్మకం కానీ అలా అలా అని కాదు, ధర్మకార్యం ఏదో ఒక కార్యం చేస్తే కాస్త పనులు అనుకూలంగా అవుతాయి. ఎందుకంటే కలియుగం ఇది, ఏ పని చేసినా పాపం ఎక్కువగా ఉండడానికి ఆలోచిస్తుంటారు. అంటే మంచిదానికి వెళ్ళడానికంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఇవ్వడానికి, చెడు విషయాలు ఉండడానికి, చెడు వాళ్ళతో స్నేహం చేయడానికి ఇష్టపడతాం. మంచి చేయాలి కదా. సో మంచి కార్యక్రమం చేయడం వల్ల ఏంటంటే వీళ్ళకి అనుకునే పనులు సవ్యంగా జరుగుతాయి. లేకపోతే అవి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం, మాయలో పడే అవకాశం ఎక్కువగా ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. అది కర్కాటక రాశి వాళ్ళకి
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదైనా పరిహారాలు ఉంటే తెలియజేయండి మేడం.
తప్పకుండా. వీళ్ళు హనుమాన్ చాలీసా కంటిన్యూ చదవడము, హనుమాన్ చాలీసా చేసుకుని వెళ్ళడము, ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడము, ప్రతి శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం చేస్తూ ఉండడం వల్ల అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళు అనుకున్న ఏవైతే మొండి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్య నుంచి బయటపడతారు. అయితే శనివారం పూట గుడికి వెళ్ళినంతసేపు మౌనంగా ఉంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అంటే గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు అయ్యి అభిషేకం అయ్యే వరకు మాట్లాడకుండా అయిపోయి ప్రసాదం తీర్థం తీసుకున్నాక మాట్లాడితే పనులు ఫాస్ట్గా అవుతాయి. ఈ యొక్క పరిహారం చేస్తే ఇంకొంచెం ఫాస్ట్గా పనులు అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో ద్వాదశ రాశులు అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనం తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పని పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు. చీకటిగా ఉండరు అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోను లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి సమ రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళ వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక పది మందికి చదువు విద్యాదానం చేయడం కానీ విద్య ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.